Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. So ఈరోజు అయితే మేము కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాము. సూర్యనారాయణ స్వామి పల్లకి తిప్పోత్సవం చేస్తున్నారు. చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ కార్తీక మాసంలో ద్వాదశి రోజు నేను తులసికోట దగ్గర పూజ కూడా చేసుకున్నాను. ఆ వీడియో కూడా ఇంతకు ముందు వీడియో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. సో ఈసారి అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్లీ మా ఫ్లాట్లో అందరూ వద్దామనుకున్నాం, బట్ ఒకరు కుదిరింది, కుదరలేదు కాబట్టి నేను, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి, మా ఆంటీ, మా చెల్లి మాత్రమే వచ్చాము. కోనేరు అయితే చాలా క్లీన్గా చేసేసారు. అండ్ అలానే పల్లకి ఊరేగింపు 3 టైమ్స్ చేస్తారు కదా, సో 3 టైమ్స్ కూడా అరటి డొప్పల్లోనే హారతి కర్పూరం వెలిగించి ఆ స్వామివారికి చూపించి నీటిలో వదిలేస్తామన్నమాట. ఒత్తులు తెచ్చుకున్న వాళ్ళు అంటే ఇంకా కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళు ఇవన్నీ కూడా కాలువ దగ్గర పూజ చేస్తారంటే కోనేరు దగ్గర. సో మేమైతే ఇంకా ఎలానో నెక్స్ట్ డే మండే కదా, ఆ రోజు వెలిగించుకుంటాం కదా అని చెప్పేసి ఓన్లీ హారతి కర్పూరం ఒకటే తీసుకుని వెళ్ళాము. చాలామంది భక్తి శ్రద్ధలతోనే వస్తారండి టెంపుల్కి వచ్చిన వాళ్ళు, చాలా ప్రశాంతంగా ఉంటుందని వస్తారు. అవతల వాళ్ళు వీడియోస్ తీసుకోవచ్చు, బట్ మనం తీస్తే తప్పు. వాళ్ళు చేసేది వాళ్ళు తప్పని తెలుసుకున్నప్పుడు ఎదుటి వారిని అనాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే వీడియోస్ తీస్తున్నప్పుడు చాలామంది అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిన వాళ్ళని అస్సలు వీడియోస్ తీయకూడదు, ఎందుకంటే తర్వాత మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది. నా వీడియోస్ నేను తీసుకున్నప్పుడు ఎదుటి వారికి ప్రాబ్లం ఎందుకు వస్తుంది చెప్పండి. సో మీకు ఇష్టం లేనప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేస్తాను, బట్ నేనేదో భక్తి శ్రద్ధలతో టెంపుల్కి రాలేనట్టు, ఫొటోస్ కోసమే వీడియోస్ కోసమే టెంపుల్కి వచ్చినట్టు చాలామంది అనుకుంటున్నారు. అనుకున్న వాళ్ళు అనుకున్నంత అనుకోండి, అయిపోయిన రోజు ఏది రాదండి. టైం మన గురించి ఎప్పుడు ఆగదు, మనమే టైం గురించి ఎదురు చూస్తూ ఉండాలి. అంతే కదండి, ఏదైనా సరే it's memorable moment అని అనుకోవాలి. If you have interest our videos to see చూడండి, లేకపోతే స్క్రోల్ చేసేయండి. స్క్రోలింగ్ అనే ఆప్షన్ ఒకటి ఉంది కాబట్టి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు, నా వరకు కూడా చేరాయి. బట్ పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాత పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అన్నీ ఒకేలా తీసుకోవాలి కాబట్టి ఏదైనా సరే నేను చాలా సింపుల్గా తీసుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా నెగిటివ్ని కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాను. నాలో ఉన్న తప్పులు ఏమన్నా ఉంటే తెలుసుకుంటాను. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీ ఊర్లో కూడా పల్లకి ఊరేగింపు అయిపోయిందా? అయితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ అయితే అస్సలు బాగాలేదు, ఏమనుకోకండి. నేనైతే స్వామివారికి హారతి ఇచ్చేసి కోనేరులో అయితే వదిలేశాను. నా పూజా విధానం కూడా ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ కమెంట్స్ని బట్టి నాకు ఇంకా మోటివేట్ అవుతాను. సో ఫైనల్లీ చెరువు కోనేరులో ఉన్న చేపలుని నా కొడుకు వాళ్ళ పిన్ని కలిసి కవర్లో అయితే పట్టారు. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. Thank you so much. See you next video. Bye bye.